అందరికీ వందనాలు. సాతాను దాని యొక్క సమూహము ప్రస్తుతానికి భూమి మీద ఏలుబడి చేస్తున్నాయి. అయితే ఈ సాతాను సమూహాలు ఎక్కడి నుండి వచ్చాయి భూమి మీద కంటే పరలోకం నుండి రాబడ్డాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పరలోకంలో సాతాను దాని సమూహాలు ఉన్నాయా లేవా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారం ఆయన క్రీస్తుదాయను. చదవని వాక్యంలోని శ్రమల తర్వాత మనందరం కూడా పరలోకానికి ఎత్తబడతాం. ఎత్తబడిన మనందరం కూడా పరలోకంలోని యేసుక్రీస్తు ప్రభు వారు మనలందరినీ వెంట పెట్టుకుని సాతాను దాని దూతలతోని యుద్ధం చేస్తాం. ఆ యుద్ధంలోని అంతిమంగా మనమే విజయం పొందుకుంటాం. ఈ విజయాన్ని చూసి దేవుని సమూహంలో ఉన్నటువంటి పెద్దలు, ఆ దేవదూతల సమూహం అంతా కూడా అక్కడ ఏమని సాక్ష్యం ఇస్తున్నాయంటే, మన సహోదరుల మీద రాత్రింబగళ్ళు నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు అని చెప్పబడుతుంది. అంటే ఆ పరలోకంలోని నేరం ఎవరు మోపుతున్నారు? అపవాది మోపుతుంది. రాత్రింబగళ్ళు కూడా అపవాది దేవుడి సమూహం నందు నేరాలు మోపుతుంది మనందరి మీదన. ఏ విధంగా ఈడు ఈ పాపం చేశాడు, ఈమె ఈ పాపం చేసింది, ఈమె ఈ తప్పు చేసింది, ఇతను ఇటువంటి నేరం చేశాడు, ఇటువంటి ఘోరం చేశాడు, ఇవన్నీ కూడా దేవుడికి ఆ పరలోకంలో విన్నవించేది ఎవరంటే అపవాదే. అపవాది ఏమని చెప్తుందంటే, మన కోసం నీ విశ్వాసం అనుకుంటున్నావు, నిన్ను నమ్ముకున్న భక్తుడు అనుకుంటున్నావు, వాడు ఈ పాపం చేశాడు, ఈ అతిక్రమం చేశాడు, ఈ నేరం చేశాడు, ఈ దోషం చేశాడని చెప్పి మన పట్ల అపవాది చెప్తుంది. ఎందుకంటే నేరాలు, పాపాలు, మన అతిక్రమంలో మన నేరాలు, మన పాపాలన్నీ కూడా మోసుకుని వెళ్ళి దేవుడికి చెప్పేది ఎవరు? అపవాది చెప్తుంది. దాన్ని బట్టి దేవుడు మనకి తీర్పు తీరుస్తాడు. మనం చేసిన అతిక్రమాలను బట్టి ఆ తీర్పు ఎవరి ద్వారా తీరుస్తాడు? సాతానుకే అప్పచెప్తాడు. ఏ విధంగా అంటే, యోబుని దేవుడు యథార్థవంతుడు, నీతివంతుడు చెప్పి, ఇతను నా యందు భయభక్తులు కలిగి ఉండి యథార్థతని, నీతిని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడవడని చెప్పి అపవాదిని శోధించడానికి యోబును అప్పచెప్పింది. అయితే అప్పచెప్పిన వాళ్ళు ఎవరు? దేవుడే అప్పచెప్పాడు.
దానికి ఆ సాతాను శోధించింది. అలాగే మనల్ని కూడా శోధించాలంటే, ఇబ్బందుల పాలు చేయాలంటే, శ్రమల పాలు చేయాలంటే ఎవరికి అధికారం ఉంది? సాతానికి అధికారం ఉంది. ఆ అధికారం ఇచ్చిన వాళ్ళు ఎవరు? దేవుడే ఇస్తాడు. ఎందుకంటే తద్వారా మనం సరి చేయబడాలని, మనం బాగుపడాలని. కనుక మనం బాగుపడాలంటే, మనం రక్షింపబడాలంటే, మనం కాపాడబడాలంటే, మన తప్పులు మనం తెలుసుకుని జీవించాలంటే మనం చేసిన అతిక్రమాలను బట్టి దేవుడు శిక్షించాలి. దేవుడు స్వయంగా ఆయన శిక్షించలేరు. కనుకే ఎవరి ద్వారా శిక్షిస్తాడంటే సాతాను ద్వారా శిక్షిస్తాడు, సాతాను ద్వారా శిక్షిస్తాడు. అలా సాతాను ద్వారా మనం శిక్షింపబడాలంటే ఇప్పుడు మన మీద నేరారోపణ ఎవరు చేయాలి? అపవాదే చేయాలి. అందుకనే అపవాది ఇప్పుడు మన మీద నేరస్థాపన చేయాలంటే ఇప్పుడు అపవాది ఎక్కడ ఉండాలి? దేవుడి దగ్గర ఉండాలి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అపవాది పరలోకంలో ఉన్నదా లేదా అంటే ఈ వాక్యాన్ని బట్టి ఖచ్చితంగా పరలోకంలో అపవాది దాని సమూహాలు కూడా ఇప్పటికీ కూడా సజీవంగా అక్కడ పరలోకంలో ఉన్నాయని ఈ వచనం ద్వారా అర్థమవుతుంది. ఇలా ఉన్న ఈ అపవాదిని ఆ పరలోకం నుంచి శాశ్వతంగా ఎప్పుడు గెంటి వేయబడుతుందంటే మనందరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశానికి వచ్చిన తర్వాత ఎత్తబడిన తర్వాత గుంపుగా ఉన్న మనందరం కూడా అక్కడ దేవదూతలుగా మారి ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడి ఆ సాతాను సమూహం మీద మనందరం కూడా యుద్ధం చేసి దాన్ని ఆ పరలోకంలో ఉండకుండా శాశ్వతంగా ఈ భూమి మీద దాన్ని పడవేస్తాం. దానితో అది పరలోకంలో ఉండే స్థానాన్ని శాశ్వతంగా కోల్పోతుంది. అప్పుడు పరలోకంలో ఉన్న మనందరం కూడా పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించడాన్ని చెప్పి మనందరి కోసం అక్కడ సాక్ష్యం చెప్పుకుంటాం. అదే సమయంలో భూమి మీద పడినటువంటి ఆ సాతాను ఇప్పుడు భూమి సముద్రం మీకు శ్రమ అని చెప్పి మనం సాక్ష్యం చెప్తాము. ఇదంతా కూడా ఈ 12వ అధ్యాయంలో మనం చెప్పబడుతుంది. అంటే ప్రస్తుతానికి సాతాను పరలోకంలోని ఇటు భూలోకంలోని వాయుమండలం మీద అన్నిటి మీద కూడా ఏలుబడి చేస్తుందని ఈ వచనం ద్వారా అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.